అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శుచి శుభ్రతల పుస్తకం కితాబు తహారా మొదటి అధ్యాయం నీళ్ల రకాలు, వివిధ మార్గాల ద్వారా లభ్యమయ్యే నీటి వివరాలు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి వెలిబుచ్చిన సందేహానికి సమాధానంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సముద్రపు నీటి గురించి ఇలా వివరించారు. దాని నీరు పరిశుభ్రమైనది, అందులో చనిపోయినవి ధర్మసమ్మతమైనవి. ఈ హదీసును అబూ దావూద్, తిర్మిజీ, నసాయి, ఇబ్నే మాజా, ఇబ్నే అబీ షైబాలు ఉల్లేఖించారు. ఇబ్నే ఖుజైమా మరియు తిర్మిజీలు దీన్ని ప్రామాణికమైనదిగా ధృవీకరించారు. ఇమాం మాలిక్, షాఫయి, అహ్మద్ కూడా ఈ ఉల్లేఖనాన్ని ఉల్లేఖించారు. సారాంశం: ఈ హదీసు వాస్తవానికి ఒక పృచ్ఛకుని ప్రశ్నకు సమాధానంగా ఉద్బోధించబడింది. ఇమాం మాలిక్ రహమతుల్లాహి అలైహ్ తదితరులు ఉటంకించిన దాని ప్రకారం ఒక వ్యక్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సన్నిధికి వచ్చి, ఓ దైవ ప్రవక్త, మేము సముద్రయానం చేస్తూ ఉంటాము. మా వెంట మంచినీరు కొద్దిగానే ఉంటుంది. ఈ నీటితో గనక మేము వుజూ చేస్తూ పోతే దాహంతో చచ్చిపోతాము. కాబట్టి మేము సముద్రపు నీటితో వజూ చేయవచ్చా అని ప్రశ్నించాడు. దీనికి సమాధానంగా ఆ నీరు పరిశుద్ధమైనదే అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు. సముద్రపు నీరు ముమ్మాటికి పరిశుద్ధమైనదనడానికి ఈ హదీసు ప్రబల తార్కాణము. మరో గమనార్హమైన విషయం ఏమిటంటే, సముద్రంలోని చరాలు అవి కుక్క, పందిని పోలినవి అయినా సరే హలాల్ ధర్మసమ్మతంగానే పరిగణించబడతాయి. ఇమాం మాలిక్ రహమతుల్లాహి అలై, ఇమాం షాఫీ, ఇమాం అహ్మద్ రహమతుల్లాహి అలైహింల అభిప్రాయం కూడా ఇదే. అయితే ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి అలైహి మాత్రం కేవలం సముద్రపు చేపలనే ధర్మసమ్మతంగా భావించారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సముద్రపు నీటితో పాటు సముద్రంలో సహజంగా మరణించిన జంతువులను కూడా ధర్మసమ్మతమైన వాటి జాబితాలో చేర్చారు. ప్రశ్నించే వ్యక్తి అడగకపోయినప్పటికీ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సందేహ నివృత్తి చేశారు. ఎందుకంటే సముద్రపు నీరు ధర్మసమ్మతమో కాదో అన్న సందేహం కలిగిన వ్యక్తి సముద్రంలో చనిపోయిన చరాలు ధర్మసమ్మతమా కాదా అన్న విషయమై కూడా తీవ్రమైన సందేహానికి, మీమాంసకు లోనయ్యే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా దివ్య ఖురాన్లో చనిపోయిన వాటిని తినరాదన్న ఆదేశం వచ్చింది గాని వాటికి సంబంధించిన తఫ్సీళ్లు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో సముద్ర ప్రయాణాలు చేసే వ్యక్తి చనిపోయిన జలాచరాల విషయంలో సందిగ్ధానికి లోను కావచ్చు. ఈ విధంగా చూసినప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గారి సమాధానం యుక్తితో, నేర్పుతో, వాత్సల్యంతో కూడుకున్నదిగా కనిపిస్తుంది. ఇంతకీ ఈ పృచ్ఛకుడు ఎవరు అనే విషయమై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అతని పేరు అబ్దుల్లా అల్ ముద్లజీ రజియల్లాహు తాలా అన్హు అయి ఉండవచ్చని, అబ్దుల్ అర్కీ రజియల్లాహు అన్హు కూడా కావచ్చునని ఒక వాదన ఉంది. ఉబైద్ అల్ అర్కీ అనేది కూడా నిజం కావచ్చునని కొంతమంది వాదించారు. సముద్రం లేక నదులలో పడవ నడిపేవారిని అరబీలో అర్కీగా వ్యవహరిస్తారు. సముద్రపు నీరు పరిశుద్ధమైనదని, దాంతో వుజూ చేయటం, దానిని మన ఉపయోగంలోకి తీసుకురావటం సబబేనని ఈ హదీసు ద్వారా రూఢి అవుతుంది. అలాగే సముద్రంలో ఉండే జంతువులు సముద్రం బయట జీవించి ఉండలేనివి అన్నీ అవి సముద్రంలో చనిపోయినా లేక వాటిని పట్టుకున్న తర్వాత అవి ప్రాణం విడిచినా వాటిని తినటం సమ్మతమే. అలాగే సముద్రంలో ప్రయాణం చేయటం కూడా ధర్మసమ్మతమే. హదీసు ఉల్లేఖకులు. ఈ హదీసును ఉల్లేఖించిన హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు అగ్రసేని ప్రవక్త సహచరులలో ఒకరు. ఈయన గారి ద్వారా అందరికన్నా ఎక్కువ హదీసులు మనకు అందాయి. సంకలనకర్త అభిప్రాయం ప్రకారం ఈయన గారి అసలు పేరు అబ్దుల్లాహ్ లేక అబ్దుర్ రహమాన్ అయి ఉంటుంది. ఈయన దౌస్ తెగకు చెందినవారు. హిజ్రీ శకం ఆరవ ఏట ఇస్లాం స్వీకరించారు. డెబ్బై ఎనిమిది ఏళ్ల ప్రాయంలో హిజ్రీ యాభై తొమ్మిదిలో అశాశ్వతమైన అశాశ్వతమైన ఈ లోకాన్ని విడిచిపోయారు. మదీనాలోని బకీ అనే ఖనన వాటికలో ఖననం చేయబడ్డారు. హజరత్ ఉమర్ రజియల్లాహు తాలాన్హు ఖలీఫాగా ఉన్న కాలంలో ముఫ్తీగా నియమితులయ్యారు. ఈయన గారి చేత ఇంచుమించు ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు హదీసులు ఉల్లేఖించబడినాయి. ఖచ్చితంగా హదీసుల సంఖ్య అల్లాహ్కే తెలుసు.